హాయ్, హలో, నమస్తే టు ఆల్. అదిగో చూడండి, అద్భుతమైన ఆలయము, కమనీయమైన దృశ్యము, కేదార్నాథ్ ధామ్. పరమశివుడు నడయాడిన ప్రదేశము, పాండవులు నడయాడిన ప్రదేశము, ఆది శంకరాచార్యుల వారు అంతిమ దినములలో గడిపిన ప్రదేశము. ఇంతకంటే స్వర్గధామం ఏముంది చెప్పండి? అబ్బో, ఒకటా రెండా ఈ క్షేత్ర మహిమలు వివరించాలంటే. అది ఏ కేదార్నాథ్ ధామ్. ఈ కేదార్నాథ్ క్షేత్రం సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుందండి. అక్షయ తృతీయ మొదలుకొని దీపావళి వరకు తెరిచి ఉంటుంది ఈ ఆలయం. జ్యోతిర్లింగాలలో ఒక్కటైన ద్వాదశ జ్యోతిర్లింగం, అటులనే చార్ధామ్లో ఒకటైన కేదార్నాథ్ ధామ్. అదిగో అక్కడ చూసారా, వెండి కొండను తలపించే మంచు కొండల మయం ఈ కేదార్నాథ్. ఈ చార్ధామ్ అంటే ఇప్పుడు నానుడి ఏంటంటే గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, ఈ నాలుగిట్టి యాత్రని చార్ధామ్ యాత్ర అంటున్నారండి. కానీ మన ఆది శంకరాచార్యుల వారు చెప్పిన దాని ప్రకారం, ఆయన తిరిగిన దాని ప్రకారం చార్ధామ్ అంటే తూర్పున పూరీ జగన్నాథ్, పడమర ద్వారకా నగరం, ఉత్తరాన బద్రీనాథ్ క్షేత్రం, దక్షిణాన రామేశ్వరం. ఒరిజినల్గా ఈ నాలుగింటిని చార్ధామ్ అంటారు. ఈ ఆలయంలో ఆ మహాశివుడికి ఇచ్చే హారతిని కనులారా దర్శించుకోవడం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం అండి అది. అటులనే ఉదయకాలమున స్పర్శ దర్శనం కూడా లభిస్తుందండి. ప్రతి ఒక్కరూ స్పర్శ దర్శనం చేసుకోవచ్చు ఆ మహాశివయ్యని.
सीपियों की ओट में मोतियां हो जिस तरह।
ఇంకా ఈ సంవత్సరం అయితే చార్ధామ్ యాత్ర లక్షల్లో చేశారండి. ఎందుకంటే సరస్వతీ నది పుష్కరాలు ఒకటి వచ్చాయి. అంత దూరం వెళ్ళిన వాళ్ళు బద్రీనాథ్ మనా దర్శించుకొని కేదార్నాథ్ దర్శించకుండా వెనక్కి రారు సాధారణంగా. ఎందుకంటే జీవితకాలంలో ఒక్కసారైనా చూసి రావాలి ఈ ఈశ్వరుణ్ణి అని ఎంతోమంది కల నెరవేర్చుకోవాలనుకుంటారు. సో అటువంటిది ఈ ఇంత దూరం ప్రయాణం చేసి కేదార్నాథ్ సందర్శించకుండా వెనక్కి రావడం అంటే కొంచెం బాధాకరమైన విషయమే అండి. అందుకనే అంత దూరం వ్యయ ప్రయాసలకి ఒనర్చి వెళ్ళిన వాళ్ళు ఈ క్షేత్రం దర్శించకుండా వెనక్కి రారండి సాధారణంగా.
ఇగో చూడండి భీమ్ శిల. ఇదేనండి రెండు వేల పదమూడులో వరదలు వచ్చినప్పుడు ఈ క్షేత్రాన్ని కాపాడిన శిల. ఇంకపోతే ఈ క్షేత్రం దర్శించాలంటే చాలా వ్యయ ప్రయాసలకు ఉనర్చి ప్రయాణం అండి. ఈ కాలంలో అయితే హెలికాప్టర్స్ వచ్చేసాయి. ఒకప్పుడైతే అది నడుచుకునైనా వెళ్ళాలి, గుర్రాల మీదైనా వెళ్ళాలి, లేదంటే డోలీలండి, డోలీ మీద వెళ్ళాలి. ఆ డోలీల్లో సింగిల్ డోలీ ఉంటుంది. ఒకే మనిషి మన బరువు అంతా ఒక బుట్టలో మోసుకుని వెళ్తాడు. ఇంకొక రకమైన డోలీ నలుగురు మనుషులు ఒక పట్టె మంచం టైప్లో ఉంటుంది. దాని మీద మనల్ని కూర్చోబెట్టి నలుగురు నాలుగు కాళ్ళు మోసుకుని వెళ్తారు. సో ఇది సాధారణంగా ఆ దేవుణ్ణి దర్శించుకుని చటుక్కుమని వెళ్ళి దర్శించుకుని వచ్చేసే వీలు కాని క్షేత్రం అండి ఇది. ఆ దేవుడు కనబడాలి అంటే మనం ఎంత కష్టపడాలో అంత కష్టపడి వెళ్ళాలండి. అక్కడ ఆ దేవుణ్ణి దర్శించుకున్నాక మనం పడిన కష్టమంతా కూడా అసలు చిటికెలో మాయమైపోతుందండి. అంత గొప్ప మహిమాన్విత క్షేత్రం అండి ఈ కేదార్నాథ్ ధామ్.
समुद्र मंथन का था समय जो आ पड़ा।
మనం ఏదో పురాణాలలో సినిమాలలో చూస్తూ ఉంటాం. కైలాసం అంటే శివుడు, పార్వతి, నందీశ్వరుడు, వినాయకుడు, కుమారస్వామి, ప్రమదగణాలు అన్నీ ఉంటాయి, అన్నీ కనిపిస్తాయి. ఆ మంచు కొండలు, అది సినిమా వరకు పరిమితం అండి. అసలు నిజంగా మన కళ్ళతో మనం చూడాలి అంటే ఇదే కైలాసం అండి. నిజంగా చెప్పాలంటే అసలు ఇలాగే ఉంటుందేమో కైలాసం, ఆ శివుడు పార్వతి ఇక్కడే ఉన్నారా అనిపిస్తుందండి. అంత కనులారా చూసి ఆనందించదగ్గ క్షేత్రం అండి అది. ఏమనిపిస్తుందంటే మానవ జన్మెత్తాక ఈ క్షేత్ర దర్శనం ఒక్కసారైనా చేసుకొని తీరాలండి. మరో దివ్యమైన పుణ్యక్షేత్ర వ్లాగ్లో కలుసుకుందాం మరి. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.